వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే రాజాపురం నుండి శ్రీ చైతన్య విద్యాలయం స్టూడెంట్స్ అందరూ ఫండ్స్ని కలెక్ట్ చేసుకొని మన ఆశ్రమానికి వాటర్ ప్యూరిఫైయర్ గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందండి. స్టూడెంట్స్ అందరికీ వారి సేవాభావానికి మనందరం thanks చెప్పండి. మేడం, మీరు చెప్పండి.
అన్నపరెడ్డిపల్లి మండలం రాజాపురం అంటే రాజాపురం చాలా ఉన్నాయి కదా.
ఎక్కడ? అన్నపరెడ్డిపల్లి మండలం.
రాజాపురం.
ఇక్కడ అన్నపరెడ్డిపల్లి మండలం రాజాపురం గ్రామ స్కూల్, ఏ స్కూల్?
శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య స్కూల్ నుంచి పిల్లలందరూ డబ్బులు కలెక్షన్ చేసి ఆ డబ్బులతో ఈ ప్యూరిఫైర్, వాటర్ ప్యూరిఫైయర్ కొని ఇంత దూరం నుంచి తీసుకొచ్చి మా ఆశ్రమాన్ని గుర్తించి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చారు. మరి పిల్లలకి thanks చెప్తున్నాము. మరియు అక్కడ ఉన్న టీచర్సు, ప్రిన్సిపల్ గారు ఎవరి పేరు?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి గారు మరియు నందిని మేడము, స్టాఫ్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మా అవసరాలు ఏవైనా తీర్చాలని చెప్పి మరి మీరు మేము కోరుతున్నాము. చాలా సంతోషం అండి, చాలా thanks అండి. మీకు ఇంత దూరం ఇంత ఎండలో పిల్లల్ని తీసుకొని మీరు వచ్చినందుకు ప్రిన్సిపాల్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you very much.